తెనాలి ప్రాంతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ ఘటనపై దాదాపుగా 15 రోజుల తర్వాత పోరాటం ఫలితంగా ఈ రోజున సంచలనమైనటువంటి విషయాలు సుప్రీంకోర్టు ద్వారా తెలియజేయడం జరిగింది. ఈరోజే గౌరవ సుప్రీంకోర్టులో తెనాలిలో జరిగిన పోలీస్ దాష్టికం పైన వేసిన రిట్ పిటిషన్ ఫైల్ అయ్యింది. ఈ ఫైల్పై నేరస్తులను పేర్కొనడం జరిగింది. నాదెండ్ల మనోహర్ గారు గౌరవ తెనాలి శాసనసభ్యులు మరియు పౌర సరఫరా శాఖ మంత్రి గారు మొదటి ముద్దాయిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారు రెండవ ముద్దాయిగా, అక్కడ రమేష్ గారు, రాములు నాయక్ గారు ఇద్దరు ఇన్స్పెక్టర్లు మూడవ నాలుగవ ముద్దాయిలుగా, చివరిగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ఐదవ ముద్దాయిగా గౌరవ సర్వోన్నత న్యాయస్థానం రిట్ను ఆమోదిస్తూ రిజిస్టర్ నెంబర్ కేటాయించిన ఫిల్ ఏదైతే ఉందో దానిని అధికారికంగా వెల్లడి చేయడం జరిగింది. రాష్ట్రంలో అరాచకం కరళ నృత్యం చేస్తున్న విషయం ఎవరైనా అంగీకరించవలసిందే అని సుప్రీంకోర్టు ద్వారా ఈ సంకేతాలను చూడడం, వినడం చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయంగా భావిస్తున్నాం. తప్పు చేసిన వారికి ఎవరైనా సరే శిక్ష పడాల్సిందే అన్న భారతదేశంలో ఉన్నటువంటి ఈ నినాదం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.